నమస్తే, welcome to one T V Health. Hello viewers, మీ కళ్ళు తరచుగా మంటలు కానీ దురదలు కానీ అనిపిస్తున్నాయా? మీరు ఎక్కువగా ల్యాప్టాప్ కానీ సెల్ ఫోన్ కానీ చూస్తున్నారా? అయితే మీకు ఈ డ్రై ఐ సమస్య ఉన్నట్లే. మరి దీన్ని నెగ్లెక్ట్ చేసినట్లయితే అనేకమైనటువంటి కంటి సమస్యలకి దారితీస్తుంది. మరి వీటికి కారణాలు ఏంటి అనేవి, అలాగే ఎలా నివారించవచ్చు అనేది తెలుసుకుందాం. కళ్ళలో నీళ్లు లేనప్పుడు కళ్ళు డ్రైగా అయిపోతుంటాయి. దీనితో పాటు పోషకాలు లేని ఆహారాన్ని తీసుకున్నా, అలాగే సరిగా నిద్రపోకున్నా, ఇంకా స్క్రీన్ టైంని పెంచినా, అంటే ఎక్కువసేపు సెల్ కానీ ల్యాప్టాప్ కానీ చూడటం వల్ల కంటిపై ఎక్కువగా ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఈ డ్రై ఐ లక్షణాలు మాత్రం కళ్ళు ఎర్రగా అవటం, మంటలు, దురదలు, ఇంకా కళ్ళు ఓపెన్ క్లోజ్ చేసినప్పుడు నొప్పిగా అనిపించడం, ఇలాంటి కొన్ని ప్రధాన లక్షణాలు అన్నమాట. మరి ఈ సమస్యని ఎలా తగ్గించాలి, అలాగే కేర్ ఎలా తీసుకోవాలి తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేసేవాళ్ళు ఎక్కువగా స్క్రీన్ని ఎక్కువసేపు చూస్తారు. మరి అలా చూడకుండా ఇరవై నిమిషాలకి ఒకసారి గ్యాప్ తీసుకొని అలాగే సెల్ ఫోన్లో బ్రైట్నెస్ తగ్గించుకోండి. అలాగే బ్లూ లైట్ ఎక్కువగా పడనివ్వకుండా చూసుకోవాలి. అప్పుడు స్క్రీన్ టైం తగ్గిపోతుంది. అప్పుడు మన సమస్య నుంచి కళ్ళని కాపాడుకోవచ్చు. ఇంకా పోషకాలు ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. న్యూట్రిషియన్ ఫుడ్ని అధికంగా తీసుకోవడం, ఒమేగా త్రీ ఉన్న ఆహార పదార్థాలని, ఇంకా విటమిన్స్, మినరల్స్ ఉన్న వాటిని తీసుకోవాలి. ముఖ్యంగా ఆవకాడో, ఎగ్స్, పాలకూర, క్యారెట్ లేదా ఈ ఫిష్ని తీసుకోవాలి. ముఖ్యంగా సిట్రిక్ పండ్లని అధికంగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కళ్ళు పొడిబారకుండా, కంటి సమస్యలని రానివ్వకుండా చూసుకోవచ్చు. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.